Praise the Lord. ఈ రోజున దేవుని మందిరాలు ఎట్లా తయారవుతున్నాయంటే అమ్మా, చాలామంది కడుక్కోరు, కడిగే వారిని కడగనీయరు. కడుక్కోరు, పరిశుద్ధపరచుకోరు, పరిశుద్ధపరిచే వారిని పరిశుద్ధపరచనీయరు. ఈరోజు ప్రత్యక్ష గుడారం అనబడుచున్న దేవుని మందిరాలలో జరుగుతున్న తంతిదే. ఈ వాక్యం వింటున్న చెల్లి, తమ్ముడు, అన్నాక నీ బతుకు కూడా అట్నే ఉందా? నీ పాపాన్ని గురించి దైవజనుడు ఒకవేళ నీతో చెప్తూ ఉంటే ఆ gangaalam దగ్గరే మోకరించి నిన్ను నువ్వు కడుక్కుంటున్నావా? నిన్ను నువ్వు పరిశుద్ధపరుచుకుంటున్నావా? నీ పాలము పరిశుద్ధముగా ఉండినట్లుగా gangaalam దగ్గర నిన్ను నువ్వే శుచి చేసుకోవాలి.